త్వము తీసుకొచ్చారు అక్టోబర్ ముప్పై ఒకటి ఆ రోజే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అమల్లోకి వచ్చింది మన రాష్ట్రంలో సైలెంట్గా పెట్టారు ఎక్కడ ఏమి బయటపడకుండా సైలెంట్గా పెట్టి ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు అనధికారికంగా కబ్జాలు చేసినారు మన ఆస్తులు మన భూములు ఎన్నికలు అయిన తర్వాత అధికారికంగానే కబ్జాలు చేయాలనే ప్లాన్తో ఈ చట్టాన్ని ముందుకు తీసుకొచ్చారు అక్టోబర్ ముప్పై ఒకటిలోనే అమలయ్యి జీవో ఫైవ్ వన్ ట్వెల్వ్ ఫైవ్ ట్వెల్వ్ జీవోని పాస్ చేసి అట్లాగే ల్యాండ్ అథారిటీ కింద ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద కమిషనర్ని వేసుకొని చైర్పర్సన్ని వేసుకొని అధికారులను కూడా నియమించారు మరి ఇన్ని సంవత్సరాలు మనం చూసాం ఐదు సంవత్సరాల కాలంలో కొండలను పిండి చేసినారు చెరువులను లేఅవుట్లుగా మార్చినారు నదులను కూడా కబ్జా చేసి రోడ్లు వేసుకున్నారు వాళ్ళ లేఅవుట్లకు లేదంటే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు కబ్జా చేశారు టెంపుల్స్ దేవాలయ ల్యాండ్ భూములు కబ్జా చేశారు అట్లాగే జెడ్పీ హై స్కూల్స్ కబ్జా చేశారు జూనియర్ కాలేజెస్ కబ్జా చేశారు ఇంకా ఏం మిగిలిందని పేదవాడు ఎంతో కొంత ఆస్తి సంపాదించి ఏదో వాళ్ళ కూతురో కొడుకో పెళ్ళికో లేకపోతే వాళ్ళ పిల్లల చదువుకో ఎప్పుడైనా అవసరం పడితే అమ్ముకోవాలని చూస్తున్నారు కానీ ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఏమవుతుందంటే మనము ఈ జివోలో చూస్తే ఐదు ఐదవ సిరీస్లో చూస్తే ఏముంది టైట్లింగ్ ఆఫీసర్ అంట టైట్లింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు అని ఈ జివోలో పేర్కొంటుంది అంటే ఈ టైట్లింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళు ఉండొచ్చు అక్కడ ఎవరైనా వెళ్ళి మాది డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర ఉంటుందంట జెరాక్స్ డాక్యుమెంట్స్ మన మన వాళ్ళకి ఇస్తారంట మరి ఈ జెరాక్స్ డాక్యుమెంట్స్తో మనకు బ్యాంకు లోన్లు రావు లేదంటే పిల్లల పిల్లల కోసము ఏదైనా ఆస్తి అమ్మాలనుకున్నా ఈ జెరాక్స్ డాక్యుమెంట్స్తో మనకు ఏమి కాదు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మటుకు వాళ్ళ దగ్గర ఉంటాయి ఈ టైట్లింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేర్లు ఎవరి పేర్ల పైనైనా మార్చవచ్చు అనమాట అంటే ఇక్కడ ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి ఈ రాష్ట్రంలో మన ఆస్తులు మనవి అని అనుకున్న ఆస్తులు మరుసటి రోజు వీళ్ళు మన పేర్లు మార్చచ్చు సర్వే నంబర్లు మార్చచ్చు ఏది ఏమైనా జరగచ్చు ఇక్కడ ఎవరి పేరు పైన మరి మనం ఒక్కటి ఆలోచన చేయాలా మన సంపాదించిన ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలా ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకు ఇవ్వాలా వీళ్ళు ఇంతవరకు కబ్జా చేశారు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వము వస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే ఇప్పుడు కబ్జా చేసిన ల్యాండ్స్ అంతా మళ్ళా తిరిగి పేదవాడికి ఇవ్వాలని మేము అనుకుంటుంటే వీళ్ళేమో లేదు పేదవాడి దగ్గర నుంచో లేకపోతే మన దగ్గర నుంచి ఆస్తులు ఎట్లా లాక్కోవాలా అని చూస్తున్నారు తప్ప ఇంకేం లేదు అందరూ కూడా ఆలోచన చేయండి మీ ఆస్తులు మీవిగా ఉండాలి మీరు కష్టపడినారు మీ ఆస్తులు మీవిగా ఉండాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓటు వేశారు అంటే మాత్రము మీకు ఇంకా మీ ఆస్తి ఒక్క రూపాయి కూడా ఉండదని నేను అనుకు నేను చెప్తున్నాను ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించండి మన ఆస్తులు మన భూములను మనం కాపాడుకుందాము అందరు మన పిల్లల భవిష్యత్తుని మనం కాపాడుకుందామని నేను తెలియజేస్తున్నాను అట్లాగే ఈ జీవో ఏదైతే ఉందో ఇక్కడ నంద్యాల పార్లమెంట్ తరపు నుంచి ఈ జీవో పరిస్థితి మొత్తం రాష్ట్రం పరిస్థితి కూడా ఇదే అవ్వబోతుంది మరి ఆలోచన చేయండి అందరూ సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ ప్రెస్